ప్రభు నామమున మీ అందరికీ నా యొక్క వందనాలు. ఈ యొక్క సమయమందు మనము ఆరాధనా ధ్యానంగా లూకా సువార్త 1వ అధ్యాయము 46వ వచనాన్ని ఈ సమయమందు ధ్యానం చేసుకుందాం.
వందనాలు.
చదవండి.
అప్పుడు మరియ
అప్పుడు మరియా ఇట్లనెను, నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను.
ఇట్లనెను, నా ప్రాణము ప్రభువుని ఘనపరచుచున్నది. ఆయన తన దాసురాలు దీనస్థితిని కటాక్షించెను. నా ఆత్మ నా రక్షకుడైన యేసునందు
నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు
ఆనందించెను.
ఆనందించెను.
సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను కనుక
సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని యందురు.
నన్ను ఎందురు.
ఆయన నామము పరిశుద్ధము.
ఆయన నామము పరిశుద్ధము. ఆయనకు
దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. మరియా ఎంతమందికి తెలుసండి? మరియా ఎవరు? ఆ మరియా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తల్లిగారు. ఆ మరియా దేవుని దృష్టి ఎదుట ఎలాగ ఉంది అంటే దీనురాలిగా ఉన్నది. దేవుని మాటకు లోబడే గుణము కలిగినదిగా ఉన్నది. చూడండి, ఆ పైన వచనంలో 38వ వచనంలో కనబడుతుంది. పైన అందుకు మరియా, ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు కలుగునుగాక అని. దేవునికి ఈమె ఎలా ఉంది అంటే దాసోహమైపోయింది. నీ మాటే నా బ్రతుకున కలుగునుగాక అని దేవునికి సర్వస్వం అంకితమైపోయింది. అందుకే కింద ఆమెని మనం చూస్తే పైన దాసురాలిగా ఉన్న ఆమెను కింద దేవుడు ధన్యురాలి లెక్కలలో ఎంచాడు. ఎందుకో తెలుసా? అన్ని తరములలో ఉన్నవారు ఆమెని ధన్యురాలు అందురు అని ఇక్కడ వాక్యం చెప్తుంది. యేసు ప్రభు 2000 సంవత్సరాల క్రితం కన్య మరియ గర్భమందు జన్మించిన ఆయనకు తల్లిగా ఉన్న ఈమె ముందు దేవునికి దాసోహమై విధేయత కలిగి నీ మాటే నా జీవితమందు నెరవేరునుగాక అని అంకితమైపోయి ఆయన గొప్ప నామాన్ని ఏం చేస్తుంది చూడండి. ఇక్కడ చూడండి, 46వ వచనంలో మరియ ఇట్లంటున్నది, నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది. ఏం చేస్తుందంట? విధేయురాలు, దాసురాలు, తర్వాత ఘనపరిచిన స్త్రీ, తర్వాత దేవునికి జన్మను ఇవ్వటానికి భూ దిగంతములలో ఉన్న అందరిలోకెల్లా ఘనురాలిగా ఎంచబడిన గొప్ప విధేయత కలిగిన ఈ కన్య మరియ దేవుణ్ణి ఘనపరిచినదిగా ఉన్నది. ఎంతగా ఘనపరిచింది అనంటే ఏమంటున్నదండి? నా ప్రాణము నా ప్రభువును ఘనపరుచు. ఆమె వయసు ఎంత అండి అప్పుడు? యవ్వనస్తురాలు. యవ్వనస్తురాలు యొక్క హృదయంలో ఎవరుంటారండి సామాన్యంగా? లోకం, లేదా వేరే వ్యక్తులు, లేదా తల్లో తండ్రో, చుట్టూ ఉన్న సమాజంలో ఏదో ఒక దాని మీద ఆశలు కోరికలు ఉంటాయి. కానీ ఈమె యవ్వనురాలైనప్పటికీ దేవునికి దాసోహమైంది, దేవునికి విధేయురాలయ్యింది. దేవుని మాట నా జీవితమందు నెరవేరునుగాక అన్న అంకిత భావముతో సమర్పణ కలిగిన వ్యక్తిగా ఉన్నది. అంత మాత్రమేనా అంటే ఆమె హృదయము నిండా ఆమె ప్రాణము ఏమి చేస్తుంది అంటే ఘనత వహించిన దేవాది దేవుడైన ఆ ప్రభువుని ఘనపరచుచున్న స్థితి మనం ఇక్కడ చూస్తున్నాం. అందుకే కింద అంటున్నది చూడండి, ఇంకేమంటున్నది? ఆయన తన దాసురాలి దీన స్థితిని కటాక్షించెను. ఈమె ఇంకొక గుణం ఏం తెలుసా? దీన స్థితి. ఎలాంటి దీన స్థితి తెలుసా? నీకు నాకైతే లేదు ఇల్లు అనుకో, మీ అందరికి ఇల్లులు ఉన్నాయా? కానీ ఈమెకి ఇల్లు కూడా లేదు. యోసేపుకు కూడా అక్కడ ఏమీ లేని పరిస్థితిని బట్టి ఐగుప్తు నుంచి ఆ ప్రజాసంఖ్య రాయటానికి ముందు వారు ప్రయాణమై వస్తున్నప్పుడు నిండు చూలాలిగా ఉన్న ఆ సమయంలో ఆమెకి ఎక్కడ కొంచెం స్థలము కూడా లేని దీన స్థితిలో ఉన్న వారు వీరు ఏదో ధనవంతులు కాదు, ఏదో జ్ఞానవంతులు కాదు, ఏదో గొప్పవారు కాదు, ఏదో మంచి మనుషులందరిలో మెప్పు నొందదగిన వారు కాదు. కానీ దేవుని ఎదుట గుణము కలిగినది, దేవుణ్ణి ఘనపరచగలిగినది, దేవునికి విధేయత కలిగినది, దేవుని మాటే నా జీవితమందు నెరవేరాలన్న అంకిత భావం సమర్పణ కలిగిన ఈ స్త్రీ ఏంటంట తెలుసా? దీన స్థితి కలిగిన వ్యక్తి.
మరి ఆమె కంటే మనం ఇంకెంత ఘనపరచాలి? ఆమె కంటే ఇంకెంత లోబడాలి? ఆమె కంటే మనం ఎంత దాసోహమై దేవునికి అంకితమై ఉండాలి? దాసురాలు అంటే ఎవరో తెలుసా? చెప్తా వినండి. 2000 సంవత్సరాల క్రితం స్త్రీలను కానీ పురుషులను కానీ అంగట్లో అమ్మేవారు. ధనమున్నవారు ఇంత డబ్బని ఇచ్చేసి ఆమెను తీసుకొని ఇంటికి వెళ్ళి, ఆమె ఇష్టం అనేది ఏమీ ఉండదు, ఆమె బ్రతికిన కాలమంతా యజమానుడు చెప్పినది మాత్రమే చేస్తానికి అర్హురాలు, కానీ తన ఇష్టాన్ని తన ఉద్దేశాలను నెరవేర్చుకోవడానికి ఎలాంటి అవకాశం లేని స్థితి కలిగిన వ్యక్తి దాసురాలు అంటే. యవ్వన ప్రాయమందు స్త్రీకి ఎన్ని కోరికలో, ఎన్ని శోధనలో, ఎన్ని ప్రతికూల పరిస్థితులో అయినా కానీ అన్నింటినీ అధిగమించి ఈ దీన స్థితిలో ఉన్న ఈ వ్యక్తి దేవునికి ప్రియమైనదిగా, దేవునికి ఉపయోగకరమైన సాధనముగా ఆ వ్యక్తి ఉన్నది. అందుకే ఆమెని దేవుడు కటాక్షించి పరిశుద్ధాత్మ ద్వారా ప్రభువుకు జన్మ ఇవ్వటానికి ఒక యోగ్యమైన సాధనముగా దేవుని చేత వాడబడిన ఒక గొప్ప గుణము కలిగిన వ్యక్తి ఈ మరియా. ఈ మరియా దేవుణ్ణి ఏం చేస్తుందో చూడండి. కటాక్షించిన ఆ యొక్క కటాక్షం పొందిన మరియా దేవుణ్ణి ఏం చేస్తుందో చూడండి. 48వ వచనం, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించుచున్నది. ఎవరి యందంటండి?
హల్లెలూయా.
నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించుచున్నది. ఆనందం పరవళ్ళు తొక్కుతున్నది ఆమెలో. ప్రపంచంలో ఎన్ని కోట్ల జనాభా ఉన్నారో ఆ కాలమున, కానీ ఏ కన్యక దేవునికి ఆ మరియ వలె యోగ్యురాలిగా ఎంచబడిన స్థాయి కలిగిన వ్యక్తిగా లోకమందు ఇక ఏ స్త్రీ కూడా లేదు. ఆమె అలాంటి గుణము కలిగిన వ్యక్తి. మొదట దాసురాలు, రెండోది విధేయురాలు, దేవుని చిత్తమే నా యందు నెరవేరాలన్న అంకిత భావం కలిగినది. అలాగే నా ప్రాణము నా ప్రభువుని కనపరచుచూ ఉన్నది అన్నది. ఆమె ఎలాంటిది అంటే ఆమె ధనవంతురాలు కాదు, కానీ దీన స్థితిలో ఉన్న వ్యక్తి. కానీ దేవుని ఎదుట బహుధనము కలిగిన వాళ్ళ కంటే మించిన గుణము కలిగిన గనురాలు ఈ మరియా. అందుకే నా ఆత్మ నా ప్రభువును బట్టి ఆనందించుచున్నది అని ఆయన ఘననామాన్ని పొగుడుతూ, ఆయన నామమును బట్టి హర్షిస్తూ ఆనందిస్తూ ఆమె దేవుణ్ణి మహిమపరుస్తున్న స్థితిని మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఆమెను బట్టి పరిశుద్ధాత్ముడు ఏమన్నాడో చివరి మాట మనం చూసుకొని మన దేవుణ్ణి ఆరాధిద్దాం. చూడండి 49వ వచనం. ఇలాంటి గుణము కలిగిన ఈ గనురాలిని సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను.
కనుక
ఏంటంటే గొప్ప కార్యములు చేసెను.
కనుక
గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను, ఎవరిని?
ఇవి మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని
నన్ను ధన్యురాలని అందురు.
అందురు.
చెప్పండి, అంటున్నారా లేదా అండి? ప్రపంచమంతటా ఈ క్రిస్మస్ సీజన్ అంతటిలో కూడా మరియమ్మను ఎక్కువగా తలుస్తారు. అలా అని ఆమె దేవత కాదు సుమా, ఆమె మనలాంటి మనిషే, కానీ మనకంటే 100 పాళ్ళు గుణము కలిగిన గనురాలు, దేవునికి విధేయురాలు, దేవునికి అంకితం సమర్పణ కలిగినది, దేవుని చిత్తమే నాలో నెరవేరాలన్న తృష్ణ కలిగిన వ్యక్తి ఈ మరియా. అంత యోగ్యురాలు కాబట్టి ఆమెని ఏమంటున్నాడు? సర్వశక్తిమంతుడగున్న సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేశాడు కనుక ఇది మొదలుకొని, ఏది మొదలుకొని? ప్రభు తన గర్భవాసమున పడినది మొదలుకొని అన్ని తరముల వారు ఆమెని ఏమంటున్నారు? ధన్యురాలు. అంటే ఆశీర్వదింపబడిన వ్యక్తి, దీవింపబడిన వ్యక్తి, యోగ్యమైన వ్యక్తిగా ఆమెని ప్రతి ఒక్కడు తలంచుతాడు. మొదట ఆమె స్థితి దేవుని ఎదుట ఎలా ఉంది అంటే దాసురాలిగా ఉంది. ఇక అన్ని తరాల్లో ఆమె యొక్క స్థితి ధన్యురాలిగా ఉంది. ఇది ఎలా అయ్యింది అంటే ఆయనకి లోబడింది, ఆయన చిత్తమే నాలో నెరవేరాలన్న అంకితం కలిగి ఉంది. తన ప్రాణముతో తన ప్రభువుని ఘనపరిచింది. అంత మాత్రమే కాదు, తన ఆత్మ ప్రభువును బట్టి ఆనందించింది.
అట్టి దీన స్థితి కలిగిన ఆమెను ప్రభు కటాక్షించాడు. సర్వశక్తిమంతుడైన ఆ దేవుని యందు ఈమె అన్ని తరములలో ధన్యురాలు అనబడిన వ్యక్తి కాగలుగుటకు గల కారణాలు ఎన్ని ఉన్నాయి. మరి మరియా అంత ధన్యురాలు ఇంకెవరైనా ఉన్నారా అని ఈ లోకం, ఈ ప్రపంచంలో ఎవరైనా ఎవరి గురించైనా మాట్లాడుకుంటుందా అంటే ఈమంత ధన్యురాలు ఇంకెవరు లేరు అన్నట్లుగా వాక్యం సెలవిస్తుంది. మనము కూడా అలాగు విధేయులమై దాసోహమై మన ప్రభువుని మనము ఘనపరిచే వారమై, మన ఆత్మలో ఆయన్ని బట్టి ఆనందించే వారమై, ఎన్ని ఉన్నా అదే దీనస్థితిలో ఉన్నప్పుడు ఆయన కటాక్షం పొందేవారమై, సర్వశక్తిమంతుడు మనకు గొప్ప కార్యములు చేశాడు. ఆ కార్యమే గొప్ప కార్యం ఏంటి అంటే ప్రభు అయిన యేసు దేవుడే లోకానికి మానవుడై రావడం నీ ఎడల నా ఎడల ఆయన చేసిన గొప్ప కార్యం. అంత మాత్రమే కాదు, తన రక్తాన్ని చిందించి నీకు రక్షణ, నీకు పాప క్షమాపణ ఇవ్వడం అత్యంత గొప్ప కార్యం. ఆయన ప్రాణం పెట్టి మరలా మూడవ దినమున తిరిగి లేవడం, ఇది చరిత్రను తిరిగి రాసిన విధమైన గొప్ప కార్యం. ఆయన నీకు నాకు రక్షణ ఇచ్చి ఏమంటున్నాడంటే, యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు. ఇప్పుడు నీవు నేను ఏమయ్యాము అంటే ధన్యులమయ్యాం. ఈ ధన్యత నీకుగా నీకు రాలే. నీ మంచితనమో, నీ భక్తో, నీ నీతో, నీవు చేసే సత్క్రియలో నీకు మంచి ధన్యురాలని ఎంచదు. దేవుని రక్తంలో కడగబడిన విధమును బట్టి, దేవుణ్ణి నమ్ముటను బట్టి, ఆయన నీతి మనకు ఆపాదించుటను బట్టి మనము ధన్యులం, ధన్యురాలము, ధన్యురాడు, ధన్యుడు అనిపించుకునే భాగ్యం ఇచ్చిన ఆ పరిశుద్ధుడైన ప్రభుని మనం ఎలా ఆరాధించకుండా ఉండగలమండి? మీరందరూ వయసు అయిపోయిన వారు, నేను కూడా నడి వయసు కలిగినోడిని. కానీ మరియా కన్యక, కన్యకకి ఇట్టి మనస్సు ఉండి మహోన్నతుడైన దేవుణ్ణి ఆరాధించే గుణము కలిగిన దీనురాలు అయి ఉన్న ఆ మరియకున్న ఆ భావన మనకుండి ఆయన్ని ఆరాధిస్తే ఆయన అంతా ఇంత ఆనందపడడు. ఆయన మహిమా ప్రభావములు పొందుటకు అర్హుడైన వాని ఎదుట శిరస్సు వంచి ఆరాధించడం ఆయన నీ నుండి నా నుండి కోరుతున్నాడు. దేవుడి ఇట్టి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.